పాస్టర్ ప్రవీణ్ హత్య కేసును హైకోర్టు న్యాయమూర్తి పర్యవేక్షణలో సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని, క్రైస్తవుల చర్చిల పరిరక్షణ కోసం పాస్టర్ ప్రవీణ్ క్రైస్తవ రక్షణ చట్టాన్ని రూపొందించాలని క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ నాయకులు గొళ్లమూడి రాజసుందర్బాబు డిమాండ్ చేశారు. ప్రవీణ్ మృతిపై విచారణ కోరుతూ క్రైస్తవ దళిత సంఘాలు Guntur కలెక్టరేట్ వద్ద చేపట్టిన రిలే దీక్షలు బుధవారం కూడా కొనసాగాయి. ఇందులో భాగంగా రాజసుందర్బాబు మాట్లాడారు. Guntur నగర నలుమూలలా క్రైస్తవ సమాధి తోట కోసం స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. దీక్షలు చేపట్టి 8 రోజులు గడుస్తున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రవీణ్ కేసు విషయంలో స్పష్టమైన వైఖరిని ప్రకటించి న్యాయం చేయాలని కోరారు. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ అధ్యక్షులు Emmanuel Pedakakani, ELPC parish pastor Jeevaratnam, doctor reverend Divakar Babu, Emmanuel international ministries నాయకులు డానియల్, క్రిస్టియన్ యూత్ నాయకులు నాని, యోహోను, నిస్సి తదితరులు పాల్గొన్నారు.
హైకోర్టు జడ్జి సూపర్విజన్ లో సిబిఐ దర్యాప్తు వేయాలి. పాస్టర్ల చర్చిల రక్షణ కోసం చట్టం చేయాలి. పాస్టర్ల రక్షణ కోసం ప్రత్యేక చట్టం చేయాలి. Guntur నగరంలో క్రైస్తవ సమాధుల తోటలకి స్థలాలు మంజూరు చేయాలి. సమాధులకు స్థలాలు మంజూరు చేయాలి. స్థలాలు మంజూరు చేయాలి. స్థలాలు మంజూరు చేయాలి. స్థలాలు మంజూరు చేయాలి. సోదరి సోదరుమణులారా,
ఈ రోజున Guntur పట్టణంలో క్రైస్తవులు చేస్తున్న క్రైస్తవుల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ రిలే నిరాహార ప్రార్థనా దీక్షలు 8వ రోజుకు చేరుకున్నాయి. ఇప్పటికే మేము ప్రభుత్వంలో పిటిషన్లు ఇచ్చాము. ప్రభుత్వం నుంచి కూడా ఒక లేఖ అందింది. ఆ లేఖ ఏంటంటే సంక్షేమ శాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి యొక్క అభిప్రాయం కొరకు వారు ఫైల్ పంపినట్టుగా జిఐడి వారు నుంచి మాకు ఒక లేఖ అందింది 21వ తారీఖునే. మరి ఈ క్రమంలో మేమేమంటున్నామంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు వారు వెంటనే రాష్ట్రంలో ఉన్న పాస్టర్లు అందరూ, ముఖ్యమైన పాస్టర్లు RCM church, Lutheran church, Baptist church, అలాగనే ఎన్ని మినిస్ట్రీస్ అయితే ఉన్నాయో ప్రముఖమైన ఆ మినిస్ట్రీలకు సంబంధించిన పాస్టర్స్ అందరిని కూడా పిలవనంపి కమిటీగా ఏర్పాటు చేసి వారితో చర్చలు జరిపి పాస్టర్ ప్రవీణ్ హత్య విషయంలో హైకోర్టు జడ్జి యొక్క పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తు వేసేందుకోసం, అలాగనే పాస్టర్లు, క్రైస్తవులు, అలాగనే చర్చీల యొక్క రక్షణ కోసం ప్రత్యేకంగా పాస్టర్ ప్రవీణ్ క్రిస్టియన్ యాక్ట్ని రూపొందించాలని, అలాగే Guntur నగరంలో ఇప్పటికీ ప్రతి సమాధిలో 4 శవాల్ని పెడుతున్నారు. ఈ క్రమంలో మరి క్రైస్తవ మిషనరీలు గతంలో ఇప్పుడు కూడా చేస్తున్న సేవలను దృష్టిలో పెట్టుకుని క్రైస్తవుల సమాధుల కోసం మరి స్థలాలు మంజూరు చేసేందుకోసం ప్రభుత్వం నడుం కట్టాలని మేము కోరుతున్నాం. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ డిమాండ్ల విషయాల్లో తమ యొక్క వైఖరిని తెలియపరచాలని, పాస్టర్ల యొక్క పెద్దలందరినీ కూడా పిలిచి చర్చలు జరపాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Praise the Lord.